అమ్మో టైం ఏడైపోయింది, మా ఆయన ఫోన్ చేయాలి. ఏమండి, ఈ రోజు ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర దాకా చంద్రగ్రహణం ఉంది, త్వరగా ఇంటికి వచ్చేసేయండి.
ఆ వస్తున్నాలే పెట్టే. చేసా చికెన్ పకోడా తెచ్చేసా.
పొలమొలమో గ్రహణం జరిగేప్పుడు ఏం తిన్న విషయంతో సమానం తెలీదా?
పడేనా అయితే
పడేస్తారా? డబ్బులు అని చెట్లకెత్తున్నాయా? అలా దొరబులేసి తొమ్మిదిన్నర తర్వాత తిందాం. ఏ
మోటు సరసం.
One eternity later.
దీని చాదస్తం తగలయ్యా. ఇప్పటికి గంటన్నర అయింది, కడుపులోనేమో ఎలకలు పరిగెడుతున్నాయి. అమ్మా ఏం చేద్దాం? ఈ ఎరిమాలకు ఎలాగో కనిపెట్టలేదు, టైంని తొమ్మిదిన్నరకు మార్చేద్దాం. ఏమోయ్ తొమ్మిదిన్నర అయింది, ఇంక రా తిందాం.
ఏంటి అప్పుడే తొమ్మిదిన్నర అయిపోయిందా? వస్తున్నా ఉండండి. వదినా, ఓ వదినా వచ్చిందా? ఇంకా రాలేదనుకుంటూ ఉన్నాను. వంటలో సీరియల్ చూస్తే కరెంటు బిల్లు ఎక్కువైతేనే మా ఇంటికి వచ్చి చచ్చిద్ది. ఏంటి సరోజా సీరియల్ పైకి వచ్చా? రోజు తొమ్మిది కల్లా వచ్చేదానిగా, ఈ రోజు ఏంటి లేటు?
భలేదాని వదినా, నేను ఏ రోజు సీరియల్ మిస్ అయ్యాని కరెక్ట్ గా తొమ్మిదికే వచ్చా.
ఏదో తేడాగా ఉందేంటి?
నన్ను గురుగా చూస్తావేంది? నేనేం టైం మార్చలా.
నా బట్ట వస్తుంది మొత్తం కక్కేస్తారు కక్కురా.